హాయ్ అండి. ఒక లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. ఎక్కువ ఫ్రిల్స్ పెట్టాల్సి వచ్చింది. అందుకని ఫ్రిల్స్ పాదం వాడేశాను అనమాట. ఇది వచ్చేసి మనకి ఏంటంటే చిన్న హోల్ ఉంటుందండి మధ్యలో. ఆ హోల్ దగ్గరే మనకి సూది అనేది పడుతుంది అనమాట. మామూలుగా పాదాన్ని ఎలా మారుస్తామో స్క్రూ విప్పేసి అలాగే పాదాన్ని మార్చేసుకోండి. మార్చుకున్న తర్వాత ఒకసారి కుట్టి చూడండి. అంటే సూదిని కిందకి దింపి చూడండి. అటు ఇటు పడితే మరి సూది ఇరిగిపోతుంది కదా. కొంచెం స్లోగా కిందకి దింపి సెట్ అయింది అనిపిస్తే మాత్రం ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఎక్కడ కూడా సాగదీయకుండా చేత్తో చూపిస్తున్నాను చూసారా, అలా పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కువ కుట్టాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పాదాన్ని అయితే కొనిపెట్టుకోండి. కొనుక్కుని చాలా రోజులు అవుతుంది, నాకు చాలా బాగా యూజ్ అయిందండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఎవరికైనా కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. నేను మాత్రం ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, బయట ఎక్కడ తీసుకోలేదు. కానీ చాలా బాగుంది. మీరు బయట కావాలంటే బయట తీసుకోండి, లేదంటే నేను ఎక్కడైతే కొన్నానో అక్కడ ట్యాగ్ చేస్తాను, అది కూడా చూడండి ఒకసారి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.